అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏం చదువుతా అన్న, లేచిరా అని టీలు టిఫిన్లు అయ్యా? మనమైతే టీ తాగినా, ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. బట్ పోతే ఈరోజు మన స్వీటీ ముందు అయితే వీడియో మాట్లాడుతున్నాం. చాలా రోజులైంది ఎప్పుడు మనం ఇంట్లోనే మాట్లాడుతున్నాం కాబట్టి ఈరోజు స్వీటీ ముందు మాట్లాడుతుంది మాట్లాడుతున్నాం. వీడియోలకైతే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మారుతి Zen D I diesel version two thousand four model petrol version ఈ కార్ మీద పెట్టారు. Power steering, manual window, A C chilled ఉంది. బట్ పోతే టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఓన్లీ, యాభై ఐదు వేలు ఫైనల్ టు ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా మనం ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. ఎందుకంటే మీరు అలాగే ఒక పేపర్స్ వ్యాలిడిటీ అయిపోయినా ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా పక్కకు పెడితే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. లేదంటే పేప ఏ గోల పేపర్లు రెన్యువల్ అయిపోయినా మళ్ళీ monthly five hundred late fee వస్తుంటుంది. అది మీకు తెలియదు కాబట్టి తర్వాత మళ్ళీ ఇబ్బంది అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదన్నా మన నెంబర్ పెట్టండి. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటానా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good morning, good morning.
Maruti Zen D I diesel version model two thousand four. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, A C chilled ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, యాంప్లిఫైయర్ ఉంది, లెదర్ సీటింగ్ ఉందన్న, సెంట్రల్ లాకింగ్ ఉంది. Two thousand four two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ కూడా చేయించారన్న. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉన్నది లేనిది మనకు మెన్షన్ చేయలేదు. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే మ్యూజిక్ సిస్టమ్, యాంప్లిఫైయర్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉంది. డీజిల్ వర్షన్ అన్న, ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఏమైనా ఉంటే మాట్లాడి ఫైనల్ చేసుకోండి. కార్ అయితే total good condition, single N P కూడా పెట్టుబడి లేదంటున్నారు. మారుతి Zen D I diesel version two thousand four, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అంతాం. మ్యాక్సిమం మన ఛానల్లో below fifty thousand, below one lakh, below one and lakh, below two lakh కార్లకే preference ఇస్తాం. లో బడ్జెట్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు కూడా అందరూ కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లు ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది మారుతి ZEN D I diesel version, two thousand four, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్, యాంప్లిఫైర్ సిస్టమ్ ఉంది. బట్ పోతే సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే టూ థౌసండ్ ట్వంటీ నైన్ వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ ఇస్తూ ఉంటాం. మన కార్ కూడా నమ్మకం ఉంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? ఉంటారా? Right, bye, stop lock యాభై అయితే. Good morning, good morning, good morning, good morning.